వెంకటేశాయ జై చిన్నమస్త. And I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. July పంతొమ్మిది ఇరవై కొండాపూర్ హైదరాబాద్లో అపాయింట్మెంట్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. ఎవరైనా మీరు Horoscope అనాలిసిస్ చేయించుకోవాలనుకున్న వాళ్ళు ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్స్కు కాల్ చేసి అపాయింట్మెంట్ రిజిస్టర్ చేసుకోగలరు. సో ఈరోజు టాపిక్ ఏంటంటే, పూజ చేసేటప్పుడు, ధ్యానం చేసేటప్పుడు, మంత్రజపం చేసేటప్పుడు లేదా దైవ కార్యక్రమాల్లో పాల్గొన్నప్పుడు చాలామందికి అవి పాపం అంటే యాక్సిడెంటల్గా అనుకున్నట్టుగా వస్తూ ఉంటాయి. తుమ్ము, దగ్గులు, ఇక వాయువు వదలడము, ఇంకా నానాకువన్నీ ఇంకా ఏవేవో అన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. అనవసరంగా ఫోన్లు రావడము, వాడు ఇట్లా బరుక్కోవడము, ఇట్లా బరుక్కోవడము, సో ఇవన్నీ చేస్తూ ఉంటారనమాట. సో మరి వీటిని నుంచి ఎలా, మరి అలా చేసినప్పుడు మనకు దోషం వస్తుందా, మరి ఎట్లా వీటి నుంచి మనం ప్రొటెక్ట్ చేసుకోగలము అనేది చూద్దాము. చూడండి, అంటే నేను దక్షిణాచారం గురించి మాట్లాడట్లేదు, నేను మామూలుగా వామతంత్రం గురించి మాట్లాడుతున్నాను అనమాట. సో ఇలాంటివి వచ్చినప్పుడు మనం బేసిక్గా ఫస్ట్ మనము శుభ్రంగా ఉండాలండి. అంటే వామతంత్రం కానీ మనం చేసేటప్పుడు ఫస్ట్ థింగ్ మీరు స్నానం ఆచరించి చేయాల్సి ఉంటుంది. ఆచమన ప్రక్రియ ఒక్కర ఒక్కసారి అయిపోయిన తర్వాత మీకు ఇలా తుమ్ములు వచ్చినా, ఆవలింతలు వచ్చినా, లేదంటే ఊరికే ఫోన్లు వచ్చేసి కాన్సన్ట్రేషన్ అంతా వేరే చోట పెట్టినా, ఈవెన్ మీకు మళ్ళీ మూత్రం వచ్చినా, లేదంటే నెంబర్ టూ వచ్చినా, ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇలాంటివి ఏమన్నా కానీ వచ్చినప్పుడు మీరు కొన్ని రకాల నియమాల్ని పాటించాల్సి ఉంటుంది. ఏవేవంటే, నెంబర్ వన్ మూ ఇది సో ఫస్ట్ థింగ్ వచ్చేసి ఆవలింపు, తుమ్ములు, ఇట్లా విపరీతమైన ఇది ఆ ఎంగిల్ అనేది మీ మూతి ఎంత అయినప్పుడు కొంచెము అప్పుడు, తర్వాత నెక్స్ట్ ఏదైనా మీ కాన్సన్ట్రేషన్ దెబ్బతిన్నప్పుడు, మిమ్మల్ని ఎవరైనా డిస్టర్బ్ చేసినప్పుడు ఏం చేయాలి, కుడి చెవిని పట్టుకోవాలి. ఓకేనా? ఇలా కుడి చెవిని పట్టుకోవాలన్నమాట. ఈ కుడి చెవిని పట్టుకోవడం ద్వారా ఆచమనం చేసిన దాంతో సమానం అవుతుంది. అంతేకాకుండా ఒక శుద్ధం అనేది కూడా అవుతుందన్నమాట. ఇది ఒక రకమైన పద్ధతి. ఇక మలము, మూత్రము ఇలాంటివి మీరు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మన మూత్రం వెళ్ళినప్పుడు అయితే గిన్న మీరు కాళ్ళు కడుక్కోవాల్సి ఉంటుంది. కాళ్ళు కడుక్కొని వచ్చి మళ్ళీ ఆచమనం చేసి మళ్ళీ స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ఇక ఒకవేళ మలానికి అంటే నెంబర్ టూకి వెళ్ళినప్పుడు మటుకు ఖచ్చితంగా స్నానం అనేది ఆచరించవలసి వస్తుందన్నమాట. కానీ చూడండి, ఇలాంటి ఆచారాలు చేసేటప్పుడు మీరు ఇంకొకటి ఏంటంటే మేజర్గా మీరు అక్కడ పూజ కూర్చున్నప్పుడు ఎప్పుడు కానీ మీరు ఈ కాన్స్టిపేషన్ సమస్యలు ఉన్నవాళ్ళు, అంటే ఈ మలబద్ధక సమస్యలు ఉన్న వాళ్ళు ఎవరైనా ఇట్లాంటి కార్యక్రమాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించి చేయాలి. ఎందుకంటే ఈ మలబద్ధకం ఉన్న వాళ్ళకు ఉన్నట్లుండి ఇంప్రాపర్ టైమ్స్లో ఎప్పుడైనా ఆహ్, ఈ మ మలము అనేది వచ్చినప్పుడు అది పూజ, పూజా విధి విధానాన్ని అంతేకాకుండా మీ యొక్క కాన్సంట్రేషన్‌ని కూడా దెబ్బతీస్తుందనమాట. అందుకే ఇట్లాంటి తంత్రాల్లో ఎవరైనా మీరు పాల్గొనాలనుకున్నప్పుడు కంప్లీట్‌గా ఆ మల ప్రక్రియ అంటే ఆ యూరినేషను ఆహ్, లేదా ష షిట్టుకు పోవడం ఇట్లాంటి ప్రక్రియలన్నీ మీరు కంప్లీట్ చేసుకున్న తర్వాతే మీరు ఈ పూజా విధి విధానంలో పాల్గొనడం ద్వారా డిస్టర్బెన్స్ లేకోకుండా ఉంటది. దోషం లేకోకుండా ఉంటుందనమాట. సో, ఎందుకంటే కొంతమంది ఇంకొకటి ఏందంటే పూజా విధి విధానంలో చాలామంది జననాంగాల స్పర్శ అనేది చేస్తా ఉంటారు. ఈ జననాంగాల స్పర్శ అంటే ఇంకా అక్కడ గీరుకోవడం, ఇట్లా గీరుకోవడం, అక్కడ గీరు వాళ్ళ అండర్‌వేర్ సరి చేసుకోవడము. <chuckles> ఇంకా కొంతమందైతే వెనకాల ఇట్లా పెట్టి వేలు పెట్టి గీరుకోవడము. సో, ఇవన్నీ చేస్తా ఉంటారు. ఇవన్నీ మనం రెగ్యులర్‌గా చూస్తా ఉంటాం. ఇది పెద్ద దోషభూయిష్టం అనమాట. అంటే మీరు పర్సనల్‌గా ఉన్నప్పుడు ఎక్కడైనా వేలు పెట్టుకొని గెలుక్కోండి. కానీ పూజా విధి విధానాల్లో ఉన్నప్పుడు మీరు అటువంటి వాటికి దూరంగా ఉండాలి. అటువంటి ఒకవేళ మీరు జననాంగాల స్పర్శ చేసినారు అంటే వెంటనే ఆచమనం అనేది చేసుకోవాల్సి ఉంటుందనమాట. అర్థమవుతుందా? సో, చిన్న చిన్న వాటికి మీరు ఆహ్, స ఇలా చెవు పట్టుకోవడం ఒకటి, మలమూత్రాలు ఇలా న మలం వెళ్ళినప్పుడు స్నానం అనేది, జననాంగాల స్పర్శ చేసినప్పుడు ఇలాంటి విధి విధానాలు ఫాలో అవ్వాలి. కొంతమంది ఇలా గీరుకోవడము, ఇలా గీరుకోవడము, చెవులో ఇట్లా పెట్టి ఇట్ల ఇట్లా అనుకోవడము, హ్మ్. ఇట్టిట్ట అనుకోవడం, ఆ! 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 అనడము ఇవన్నీ పెద్ద దోషభూయిష్టం అయిపోతాయి. వీటికి పక్కా ఆచమన విధి విధానాన్ని చేసే తర్వాత మీరు ముందరికెళ్ళాల్సి ఉంటుంది. సో, కాబట్టి ఇదండి. ఈ చిన్న చిన్న పాటించడం ద్వారా కూడా మనకు మంచి రిజల్ట్స్ వస్తాయి. సో, ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. So, thanks for watching.